సో గాయ్స్, మన డెస్టినేషన్ అయితే రీచ్ అయినాం నిత్యపూజకోనకి బైక్లో. ఇక్కడ నుంచి అయితే బైక్ పోదు. సో నా బైక్ని అయితే అటు సైడ్ పార్క్ చేశాను. అది ఇప్పుడే చూపించలేను, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. అదొక చిన్న షార్ట్ వీడియోలో కొన్ని రోజుల్లో నేను చెప్తాను. చెన్నకేశవ స్వామి దేవాలయం కాడికి ఇక్కడికే మన ఫ్రెండ్స్ లాస్ట్ స్టాపింగ్. నా బండిని అయితే దాన్ని ఎదురుగానే పెట్టాను. అది ఎందుకు పెట్టాను అనేది ఒక చిన్న సస్పెన్స్ ఉందన్నమాట. ఇక్కడి నుంచి వ్లాగ్ మారుతుంది, ఎందుకంటే ఇది ఇప్పటిదాకా రోడ్డు సుమారుగా చాలా ఆఫ్ రోడ్ లాగే అయిపోయింది. సో దాన్ని అన్ని సెట్ చేసుకుంటున్నాను. కొంచెం వెయిట్ చేయాలి ఒక్క వీడియో కోసం ప్లీజ్ ఫ్రెండ్స్. మామూలు వ్లాగ్ అయితే పెడతాను, కానీ ఆఫ్ రోడింగ్ చేసిన వ్లాగ్ మాత్రం నేను కొంచెం నిదానంగా పెడతాను, ఏమనుకో. ఇక్కడ అన్నస్థలం అనేసి ఇక్కడ ఫస్ట్లో అన్నదానం పెట్టేవాళ్ళు, అన్నాలు వండుకునేవాళ్ళు. ఒకప్పుడైతే ఇంత వాటర్ లేవు, కానీ ఇప్పుడైతే సంపుతా ఉన్నాయి. అదే కొంచెం హ్యాపీ. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏందో తెలుసా ఫ్రెండ్స్, నేను షూస్తో వచ్చిండాను. తడచకుండా పోవాలంటే సుక్కలు కానీ రావాల్సిందేగా. సుక్కలు లెక్కెడితేనే కదా. చూడండి, నా గ్లింబల్ అసలు వర్క్ చేయట్లేదు. అస్సలు బటన్ వస్తా ఉన్నా కానీ ఏం ఎలా పోవాలో తడసకుండా. నువ్వు నీళ్ళలోకి వెళ్ళిపో, నేను భయపడకూడదు. ఆడపిల్ల అంటే పులిలా ఉండాలి, పిల్లిలా కాదు, అది గుర్తుపెట్టుకో. అమ్మ నాకైతే రూటు దొరికింది. ఆడొక్కలు ఆడొక్కలు బండ్ల మీద వేసుకుంటా మెల్లగా వచ్చేసినాను బయటికి తడసకుండా. ఏం లే ఫ్రెండ్స్, షూస్ ఉన్నాయి కదా అంటే అసలు అర్థమే కావట్లేదు. ఈసారి గ్లింబల్ కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు. నేను ఆ గ్లింబల్ panchalingeshwaraswamy ఇదో ఇక్కడికే ఎండింగ్ ఫ్రెండ్స్ రోడ్డు. ఒకప్పుడు మట్టి రోడ్డు ఎడదాకా ఉండేది. ఫస్ట్లో ఇదంతా వెహికల్స్ ఆపుకునే వాళ్ళము. ఇప్పుడు ఆడికే స్టాప్ అయిపోయింది. అబ్బా ఇంకా కొంచెం పైకే పోవాలి, ఇంకా లోపలికి వెళ్ళాలి కదా. మరి ఇక్కడే panchalingeshwaraswamy కాడే అయిపోతున్నారు అందరూ. ఇటు సైడ్ కదా రూటు అంటే ఇటు సైడే. ఎంత బాగుందో.
ఇలాంటి లొకేషన్లు చూసినప్పుడే అబ్బా మనసు నిండిపోతుంది. చూపించినప్పుడు ఇంకా ఆనందంతో నిండిపోతుంది. నాకైతే ఇలాంటివి చూస్తేనే మైండ్ పోతుంది. కానీ నడిచేటప్పుడు దోల తీరిపోతుంది. ఆహా, అన్నీ తీలు వచ్చినాయి చూసినారు ఫ్రెండ్స్. ఇలాంటి చోట నడుస్తూ ఉంటే ఫస్ట్ ఊపిరి అయిపోతుంది. ఎక్కి ఎక్కి అల్లాడిపోతుంది. ఊపిరే ఆడట్లేదు ఇక్కడ. మా వాళ్ళు ఆడ ఆగిపోయినట్టున్నారు, అందుకుంటున్నారు. నా కూతురు కదా ఉండేది, rowdy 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 అనాల, రౌడీ బేబీ. 4 అడుగులకే మలిసిపోలేదు ఫ్రెండ్స్, చాలా లోపలికి నడిచినాను. మా కడపలో ఫేమస్ అయిన వన్ ఆఫ్ the place అంటే ఇది. ఇలా చూడండి, కుంకుడుకాయ చెట్టు. ఇది కుంకుడుకాయ చెట్టే కదా, సిటారు కొమ్మన మిఠాయి పొట్లం. నా కూతురు అయితే రైమింగ్స్ భలే పాడుతుంది. ఒక 1000-2000 సబ్స్క్రైబర్లు అయిపోతే ముందా చూడండి ఎంత ఉందో చెట్టు. గ్లింపలు కూడా వర్క్ చేయట్లేదు ఏందో ఈరోజు. నా టైమే కొంచెం బాగాలేనట్టుంది, ఎక్కువగా బాగాలేదు. చూడండి,
జై శివయ్య, జై శివయ్య, జై జై శివయ్య, జై శివయ్య.
అమ్మా చూడండి, ఈడంతా నడిచి నడిచి సగం ప్రాణం పోతుంది. ఇంకా దూరం ఇంకా దూరం ఏమన్నా ఇంకొంచెం ప్రాణం పోతుంది అసలు.
బండి ఆపిన కాంచి కొంచెం లోపలికి ఖచ్చితంగా ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 4 కిలోమీటర్లు మనం నడచాల్సిందే. నడిస్తేనే శివుడిని దర్శించుకోవచ్చు. నిత్యపూజ కోన అంటే మా కడపలో ఎంత ఫేమస్ అంటే అబ్బా అంత ఫేమస్ ఇది. మాకు రెండే రెండు అనిపిస్తాయి, ఒకటి సిద్ధవటం కోట, రెండు సోమవారం వస్తే నిత్యపూజ కోన. మాకు ఇవి కొంచెం ఫేవరెట్ మా కడపలకి. కడపలో ఎవరెవరు ఉన్నారు అందరు సబ్స్క్రైబ్ కొట్టేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. మేమంతా కడపలోనే. ఇదంతా వానాకాలం బాగా వానలు కనపడితే ఖచ్చితంగా నీళ్ళు వచ్చే ప్లేస్ ఇది. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాయి నీళ్ళు.
నిన్న
ఇసిరేసా, నేనే ఇసిరేసా.
నన్ను విసిరేస్తుందంట.
మంచిది కదా, పడిపో.
మా కోతులు ఉన్నాయి కదా.
ఏ కాడా
అయ్యో ఎదురు.
ఆల్మోస్ట్ మనం అయితే సగం కూడా రీచ్ కాలేదంట. ఇప్పుడు ఏరే సాములు కానిస్తే అడిగినాను. ఇది కొంచెం కోతలు చేసి అందరు భయపడుతున్నారు. నేను కూడా కొంచెం భయపడాలి ఈ టైంలో, లేదంటే నా సెల్లు పోద్ది.
ఫోటో తీస్తావా మాకు?
ఏళ్ళు ఏళ్ళు నిలబెట్టుకొని
తీసుకుంటున్నాడు కానీ మమ్మల్ని వదులుతున్నారు.
ఏమీ కాదు, నేను ఉండా కదా. నాకు ఇట్ట మండిస్తావు, తిడితేనేమో ఏడుస్తావు. ఉండా కదా, ఉండా కదా.
ఉన్నాడు పా, ఉన్నాడు పా.
సరే సరే సార్.
పాతుడు ఏం చేయమంటలే పా, ఏం చేయమంట పా, ఏం చేయవు.
తండ్రి మన పాటికి మనం
ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా. సినిమా లొకేషన్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మధ్యలో హీరో పరిగెడతా ఉండాల. తలకోన ఒకటిసారి పోవాలా. చూడండి చాలా చాలా పెద్ద స్టోన్స్ వచ్చాయి ఈసారి. నాకు ఏంది ఇది, ఎప్పుడు చూసినా కానీ ఎక్కడికైనా వచ్చినానంటే ఎక్కువ నడిచే పనే పడతా ఉండదు. వీడియోస్ తీద్దామంటే మొదటి నుంచి కూడా పెద్దగాడి చాలా చోట్లకి నేను ఎక్కువ నడుచుకుంటానే వెళ్ళుండాను. ఈ టర్న్ కూడా సేమ్ అదే. ఇది నేను ఎప్పటికీ నన్ను విస్మరించేటట్టు లేదు.
అల్లాడి ఆకలి మీద అలిసిపోయింది పానం. కొంచెం ఎగ్జైట్మెంట్గానే ఉండాలి, ఎన్నిసార్లు వచ్చినా కానీ తనివి తీరదు. కానీ ఏంద్రా అంటే ఈసారి మాత్రం ఎగ్జైట్. చూడండి, ఇక్కడ చూసేదానికి రోడ్లా ఉంది కదా, అది ఇప్పుడు చూడండి గతుకులు గుంతలు, కానీ పైనుంచి చూస్తే రోడ్లాగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. శివయ్య రియల్ మొహం మీద.
చెప్పు అలుపు వచ్చేసింది నాకు. ఒక 5 నిమిషాలు బ్రేక్ కావాలి, లేదనుకో 50-50 తీసుకుంటా, బ్రేక్ కంపల్సరీ. ఇక్కడ చూడండి, ఇక్కడ చుట్టుపక్కల ఏడాగా నీళ్ళు లేవు. ఇక్కడ చూడండి, ఈ నీళ్ళు అడిగిపోతున్నాయి అర్థం కావట్లేదు. బండ కిందకి పోయినాయినా బండ బయటికి రావాలి కదా ఏదో ఒక పక్క. చూడండి, నీళ్ళు ఆడుకు లోపలికి పోతున్నట్టే కానొస్తుంది. ఇంకా ఈ నుంచి చూడండి, అన్ని నీళ్ళు వస్తాయి. చూస్తున్నారు కదా, అన్నీ వాటరే. చిత్రాలు చూడరు శివుడు శివుడా. దేవుడి కంటే మ్యాజిక్ చేయగలిగేవాడు భూమి మీదే ఉండరు. నేచర్ కంటే మ్యాజిక్ చేసేవాళ్ళు దేవుడి కంటే గొప్పవాళ్ళు నేచర్. అదొక్కటి ఫిక్స్ అవ్వాలి మనం. ఇక్కడ వీళ్ళందరూ పరిచయం అయ్యారు, వీళ్ళు కూడా వస్తున్నారు మనతో పాటు. ఇక్కడ నెట్వర్క్
ఎదురుపడ్డమే నాకు చిన్న చిన్న చినుకులు కానొస్తున్నాయి.
నీ తలకాయ చినుకులు కాదు, మనకు దగ్గర పడిందని గుర్తు, నీళ్ళు వస్తాయి దండిగా. నా రెడీ బేబీ. అమ్మ, పులుసు పులిహోరలో కలుపుకోవడం నాకు మొదటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా మనం ఏం చేయలేము దాన్ని, అల్లాడిపోవడం అంతే. ఈ చెమట్లు, నడిచి నడిచి అడిసిపోవడాలు, నా వల్ల కాక అయ్యో అమ్మ అండాలు. ఈ పులుసు పులిహోరలో కలుపుకోవడం ఎప్పుడు మానేస్తానో అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాను నేను. కానీ 1-2 వీడియోల్లోకి వెళ్ళండి, మిగిలిన అన్నిటికీ అంత ఇబ్బంది ఏం పడను.
మనం ఫస్ట్ వచ్చేటప్పుడు ఒకరిద్దరే ఉన్నారు. ఇప్పుడు చూడండి పదుల సంఖ్యలో పెరిగారు మనుషులు కూడా. ఎక్కువ దూరం నడిచినప్పుడల్లా గ్యాస్ పట్టేసేది, ఇది అలవాటు అయిపోయింది నాకు. చాలా చాలా
చాలా.
అమ్మా అమ్మా
ఏంది?
అలుపు.
అలిప అలిప అలిప. శివ శివ శంకర.
ఇక్కడ చూసేదానికి లొకేషన్ మాత్రం బాగుండదు చూడండి. చిన్న చితక చెట్లు కాదు, ఒక్కోటి 20 అడుగులు, 30 అడుగులు, 40 అడుగులు ఉన్న చెట్లు. ఈ మర్రి చెట్టు చూడండి, మర్రి చెట్టు ఏర్లు అయ్యి అదో ఇంకా వెళ్ళుండే భూమిలోకి, భూమిలోంచి మొదలయ్యి ఆకాశం లాగా వెళ్ళిపోయింది. ఓ అమ్మ, దాని ఈ చెట్టు చూడండి, ఇది మామిడి చెట్టు. ఇది మామిడి చెట్టు అంటే నమ్ముతారు ఎవడైనా? ఎంత పెద్దగా ఉంటుంది మామిడి చెట్టు, 40 అడుగులు 30 అడుగులు. నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఖచ్చితంగా అది మామిడి చెట్టు అనుకుంటున్నాను. కన్ఫర్మ్ చేసింది. That is our property.
దగ్గరకు వచ్చేసాం.
వాసే
చెయ్యలేని
చెట్టుకి తొర్ర, తొర్ర లోపల ఏముంది ఏముంది చూడు, తొర్ర లోపల ఏముంది?
నేను నీకన్నా ముందుకు వచ్చేసా, చూసుకోకర్రా.
పాముందా, బల్లిందా? నిత్యపూజ కోనకు వెళ్ళేదానికి ఫస్ట్ మెట్టిదే. ఇంకా ఈ నుంచి అంతా రూట్ మారిపోతుంది. ఎంతసేపు చూసింది ఒక లెక్క అయితే, ఇప్పుడు చూడబోయేది ఒక లెక్క. మనం అయితే ఎంటర్ అయిపోయినాము, ఆడికి పోవాలి.
డాడీ, నీళ్ళని స్నానం చేస్తే పుణ్యమా?
అవును.
అన్నయ్య చూడు.